ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ నా అక్క చెల్లెమ్మలు, నాది భరోసా, నాది పూచి అని చెప్పిన నాయకుడు pawankalyan గారు ముప్పై మూడు వేల మంది మహిళ మహిళల గురించి మీరు చాలా గట్టిగా మాట్లాడారు చాలా సభల్లో. ఈరోజు ముప్పై మూడు వేల మంది కాదు ముప్పై ఐదు మంది అని చెప్పి మీ నోటితోనే ఒప్పుకున్నారు. దానికి సంతోషం. మీరు అన్నారు ప్రతి మహిళ నా అక్క చెల్లెమ్మ, నేను పూర్తి బాధ్యుణ్ణి, పూర్తి రక్షణ కల్పిస్తాను అని చెప్పేసేసి, స్వేచ్ఛ జీవితం ఇస్తానని చెప్పేసేసి మీరు ప్రతి అక్క చెల్లెమ్మకి చెప్పడం జరిగింది. ఈరోజు మీరు నియమించిన కీచకుడు kiranroyal అనే వ్యక్తి వల్ల ఒక మహిళ నేను చనిపోతున్నాను అని చెప్పి వీడియో పెట్టడం జరిగింది. ఆ విషయం గురించి మీరు ఖచ్చితంగా స్పందించాలి. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఎవరైనా ప్రశ్నిస్తుంటే ఒక్క మినిస్టర్ ఏమన్నారు, మేమందరం రౌడీలవి లాఠీ లట్కిని రోడ్ల మీద తిరగాల అనేసి అడిగారు. అయ్యా, మీకు అధికారం లేనప్పుడు ఇంత చిన్న ఇన్సిడెంట్స్ జరిగినా సరే కానీ మీరు ప్రజల పక్షాన మాట్లాడడానికి రోడ్ల మీదకి వచ్చి మాట్లాడారు. ఈరోజు అధికారం వచ్చిన తర్వాత ఎందుకు ఇలాంటివి ఆపలేకపోతున్నారు? మీరు ఎందుకని స్పందించలేకపోతున్నారు? మీకున్న అధికారం ఏంటి? ఇలాంటి సమస్యల మీద దృష్టి పెట్టి ప్రతి అక్క చెల్లెమ్మకి కూడా రక్షణ కల్పిస్తాననే మాటని, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా. ఇప్పుడు లక్ష్మి అనే మహిళకి ఖచ్చితంగా న్యాయం జరగాలి, మీరు స్పందించాలి. kiranroyal అనే వ్యక్తికి సరైన శిక్ష అమలు చేయాలి. అమ్మ వీర మహిళలారా, ఇప్పుడు ఒక మహిళకి కష్టం వచ్చింది, అది ప్రతి మహిళకి కూడా. వీర మహిళలంటే ధైర్యం ఉన్న ప్రతి మహిళ వీర మహిళే. ఈ విషయం గురించి ప్రతి ఒక్కరు కూడా స్పందించి లక్ష్మి అనే ఆవిడికి, లక్ష్మి అనే ఆవిడ కుటుంబానికి కూడా అందరూ కూడా సపోర్ట్గా నిలబడి ఆవిడికి జరిగిన అన్యాయం ఇంకో మహిళకి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది కూడా. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల వ్యవధిలోనే ఎన్ని అరాచకాలు జరిగినాయి. మహిళలకు రక్షణ ఏది?